హలో అండి, welcome to my channel Dev Kona. ఇవాల్టి వీడియోలో princess cut blouse cutting చూపించబోతున్నానండి. వీడియోని పూర్తిగా చూస్తేనే మీకు బాగా అర్థమవుతుంది. ఈ princess cut blouse normal blouse కంటే చాలా ఈజీగా అర్థమవుతుందన్నమాట. నేను లైనింగ్ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని చూపిస్తున్నానండి. ఫ్రంట్ బ్యాక్ కట్ చేస్తున్నాను. ఈ బ్లౌజ్కి అంబ్రెలా హ్యాండ్స్ పెడుతున్నాను. వీడియో లెంత్ అవుతుందని హ్యాండ్స్ చూపించట్లేదు, దానికోసం నేను వేరే వీడియో చేస్తాను. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ నేను లైనింగ్ క్లాత్ని నీట్గా అరేంజ్ చేసి పెట్టుకున్నాను. మనం ఎప్పుడు కూడా క్లాత్ అనేది సమానంగా ఉండేలా చూసుకోవాలి. కింద ఒకవేళ ఎగుడు దిగుడు ఉన్నట్లయితే స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. మనకి లైనింగ్ క్లాత్ ఎప్పుడు కూడా మన వైపు క్లోజ్ ఉండాలి, మన ఆపోజిట్ వైపు ఓపెన్ ఉండాలన్నమాట. ఇలా లైనింగ్ క్లాత్ పెట్టుకున్న తర్వాత నేను కట్ చేసే బ్లౌజ్ వచ్చేసి ఫార్టీ ఎయిట్ బ్లౌజ్కి కొలతలు తీసుకుంటున్నాను. ఫస్ట్ మనం పొడవుని మార్క్ చేసుకోవాలి. నేను పొడవు వచ్చేసి ఈ బ్లౌజ్కి పదిహేను ఇంచులు పెట్టానండి. ఇప్పుడు వెడల్పు వచ్చేసి పన్నెండు ఇంచులు పెట్టాను, అంటే ఫార్టీ ఎయిట్ బ్లౌజ్కి పన్నెండు ఇంచులు పెట్టాను అనమాట. పొడవు వెడల్పు మెజర్ చేసిన తర్వాత నెక్ చూసుకోవాలండి. నేను ఎప్పుడు కూడా పెద్దవారి సైజు ఏ బ్లౌజ్కైనా కానీ నెక్ అనేది త్రీ ఇంచెస్ పెడతాను అనమాట. అక్కడ నుండి షోల్డర్ వచ్చేసి త్రీ ఇంచెస్ పెడతాను. మరీ సన్నగా ఉన్నవారైతే రెండున్నర ఇంచులు పెట్టుకోండి, సరిపోతుంది. నెక్ షోల్డర్ చూసిన తర్వాత ఇప్పుడు ఆర్మ్ హోల్ పొడవు చూద్దాము. ఫార్టీ ఎయిట్ బ్లౌజ్కి నేను ఆరున్నర ఇంచులు పెడుతున్నాను అనమాట. మ్యాక్సిమం ఏ బ్లౌజులకైనా ఆరున్నర పెడితే ఆర్మ్ హోల్ దగ్గర ముడతలు రాకుండా ఉంటాయి. మళ్ళీ ఆర్మ్ హోల్ దగ్గర నుండి నెక్ వరకు మెజర్ చేసి చూసుకోవాలన్నమాట, మొత్తం ఆరు ఇంచులు ఉందో లేదనేది. ఇప్పుడు షోల్డర్ పాయింట్ దగ్గర నుండి ఆర్మ్ హోల్ పాయింట్ వరకు స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలి. మళ్ళీ ఆర్మ్ హోల్ దగ్గర నుండి చివరికి పన్నెండు ఇంచుల దగ్గరికి ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత ఆర్మ్ హోల్ రౌండ్ని మెజర్ చేసుకోవాలి. దీనికి ఎవరికైనా కానీ వన్ అండ్ హాఫ్ ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ చాలామందికి ఆర్మ్ హోల్ రౌండ్ అనేది డ్రా చేయడం కష్టమవుతుంది. సో అలా కాకుండా సింపుల్గా ఇక్కడ ఈ కార్నర్ పాయింట్ దగ్గర నుండి మూడు ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోవాలి. మళ్ళీ ఈ కార్నర్ నుండి మూడు ఇంచుల దగ్గరికి పైకి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ మూడు పాయింట్లని కూడా రౌండ్ తిప్పుతూ ఆర్మ్ హోల్ రౌండ్ అనేది డ్రా చేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా రౌండ్ తిరిగిందో. ఇప్పుడు షోల్డర్ జారిపోకుండా ఉండడానికి ఇక్కడ షోల్డర్ ఎండింగ్ దగ్గర నుండి నెక్ దగ్గరికి, అంటే నెక్ చివరికి జస్ట్ రెండు పాయింట్ల దగ్గరికి మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసిన తర్వాత షోల్డర్ నుండి నెక్ దగ్గరికి స్కేల్తో డ్రా చేసుకోవాలి. డ్రా చేసిన తర్వాత మనం మార్కింగ్ చేసుకున్న దగ్గర నుండి నీట్గా కట్ చేసేసుకోవాలి.
నేను ఇక్కడ నెక్ ఎందుకు తీయలేదంటే నేను ఫ్యూజింగ్ వేసి స్టిచ్ చేస్తాను, అంటే బకరం వేసి కుడతాను అనమాట. సో దానికోసం ముందు నెక్ అనేది కట్ చేయాల్సిన పని లేదనమాట. డైరెక్ట్గా ఫ్యూజింగ్ మీదే నెక్ కట్ చేసి కుట్టేయచ్చు. మీకు స్టిచ్చింగ్ వీడియోలో అర్థమవుతుంది, ఒకసారి ఆ వీడియోని కూడా చూసేయండి. ఇప్పుడు నడుము దగ్గర హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకుని ఆర్మ్ హోల్ నుండి కిందకి స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ప్రిన్సెస్ కట్కి ఫ్రంట్ పార్ట్ కట్ చేయడం కోసం మిగిలిన క్లాత్ని మీ వైపుకు ఫోల్డ్ చేసుకొని బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, ఆ పీస్ని దాని మీద పెట్టి as it is back part లాగానే సమానంగా పెట్టుకుని ఎక్కడా కూడా జరగకుండా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ పక్కకు తీసేసి ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుందామండి. ఇప్పుడు మనం చెస్ట్ పాయింట్ చూసుకోవాలి. ఇక్కడ నుండి ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలన్నమాట. అంటే ఉక్సులు పట్టి దగ్గర నుంచి ఫోర్ ఇంచెస్కి అంటే మిడిల్కి మార్క్ చేసుకోవాలి. ఇలా పెద్ద సైజు బ్లౌజులకి అయితే ఫోర్ ఇంచెస్ పెట్టుకోవాలి, చిన్న సైజు బ్లౌజ్కి అయితే త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుంది. మార్క్ చేసిన తర్వాత మళ్ళీ కింద నుండి పైకి ఫైవ్ ఇంచెస్కి మిడిల్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మిడిల్కి మార్క్ చేసుకున్న తర్వాత కింద కూడా ఫోర్ ఇంచెస్ ఉందో లేదో అనేది చూసుకుని మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మార్జిన్స్ని కూడా స్ట్రైట్గా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా షేప్ అనేది రావడం కోసం హుక్స్ల పట్టి దగ్గర నుండి కిందకి one and half inches mark చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత స్ట్రైట్గా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఫోర్ ఇంచెస్ మార్కింగ్ ఉంది కదా, అక్కడ నుండి వన్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఆ మార్క్ చేసిన దగ్గర నుండి కిందకి స్ట్రైట్గా డ్రా చేసుకోవాలన్నమాట. ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర నుండి ఫైవ్ ఇంచుల దగ్గరికి క్రాస్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిడిల్ దగ్గర నుండి ఆర్మ్ హోల్ మిడిల్కి కర్వ్ తిప్పుతూ డ్రా చేసుకోవాలన్నమాట. ఇంక ఇక్కడ ఏ మార్కింగ్ అవసరం లేదండి. చూసారా, చాలా సింపుల్గా ఈ ట్రిక్స్ కొంచెం అర్థం చేసుకుంటే ప్రిన్సెస్ కట్ అనేది ఈజీగా కట్ చేసేయచ్చు అనమాట. ఇప్పుడు ఇక్కడ నేను డ్రా చేసేది చాలా ఇంపార్టెంట్ అనమాట.
జాగ్రత్తగా చూడండి. ఈ మిడిల్ ఫోర్ ఇంచెస్ మార్కింగ్ ఉంది కదా, అక్కడ నుండి నేను వీడియోలో చూపిస్తున్నట్లు ఈ స్ట్రైట్గా ఉన్న లైన్స్ మీద కొంచెం షేప్ వచ్చేటట్టు డ్రా చేస్తే మనకి షేప్ అనేది చాలా నీట్గా పైకి లేచినట్టు వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ డ్రా చేసిన దగ్గర నుండి జాగ్రత్తగా నేను ఏం కట్ చేస్తున్నానో వీడియో స్కిప్ చేయకుండా చూసి జాగ్రత్తగా నెమ్మదిగా కట్ చేసుకోవాలి. ప్రిన్సెస్ కట్ కట్ చేసినప్పుడు ఏంటంటే ఉక్సుల పట్టి అనేది పొడవుగా వచ్చేస్తుంది అనమాట. అలా రాకుండా పట్టీని తగ్గించడం కోసం, అలాగే నార్మల్ షేప్ లాగా పట్టి ఉండడం కోసం మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాం కదా, అక్కడ నుండి ఫోర్ ఇంచ్ మార్కింగ్ దగ్గరికి క్రాస్గా లైన్ డ్రా చేసి కట్ చేసుకోవాలన్నమాట. ఈ ట్రిక్ మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఈ ఆర్మ్ హోల్ దగ్గర ముందే లో కట్ తీసేసేయండి, నేను మర్చిపోయాను. హాఫ్ ఇంచ్ లోతు తీసుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఫ్రంట్ నెక్ కూడా కట్ చేయట్లేదండి, నేను ఫ్యూజింగ్ కట్ చేసి చూపిస్తాను అన్నాను కదా, అది ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఫ్యూజింగ్ మీద నెక్ అనేది డ్రా చేసుకుందామండి. ఫ్యూజింగ్ అంటే బకరం అనమాట. మనం డ్రెస్ నెక్స్కి ఎక్కువగా వేస్తూ ఉంటాం కదా, అదనమాట. షర్ట్కి వేస్తారు కదా, అదైతే కాదు, అది హార్డ్గా ఉంటుంది, ఇది కొంచెం సాఫ్ట్గా ఉంటుందన్నమాట. మీరు లైనింగ్ షాప్కి వెళ్ళినప్పుడు ఫ్యూజింగ్ అంటే వాళ్ళే ఇస్తారనమాట. ఇది వేసి నెక్ తిప్పారంటే చాలా నీట్గా బొటెక్ వాళ్ళు కుట్టే నెక్ లాగా ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుందండి. సో ఈసారి నుంచి ఇది అలవాటు చేసుకోండి. సో నేను కట్ చేసే నెక్ అయితే వి షేప్ అండి. మనకి ఈ వి షేప్ అనేది దగ్గరికి వచ్చేస్తుంది కాబట్టి వాళ్ళు పెట్టమన్న లెంత్ కంటే వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. అలా అయితేనే వీ నెక్ అనేది దగ్గరికి కూడుకుపోకుండా సరిగ్గా ఉంటుందన్నమాట. నేను ఇక్కడ టెన్ ఇంచెస్ మార్కింగ్ చేసుకుంటున్నాను. ఈ టెన్ ఇంచ్ మార్కింగ్కి one and half inch extra ఖర్చు పెట్టుకోండి. తర్వాత పైన నెక్ విడ్త్ వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకుంటున్నాను, plus extra one and half inch పెట్టుకోవాలి. కింద కూడా మళ్ళీ అలానే త్రీ ఇంచెస్ మార్క్ చేసుకొని సమానంగా బాక్స్ లాగా స్కేల్తో డ్రా చేసుకోవాలి. ఈ వి షేప్ కోసం పెద్దగా కష్టపడాల్సిన పని లేదు. త్రీ ఇంచెస్ నెక్ చివర నుండి కింద త్రీ ఇంచెస్ స్టార్టింగ్ దగ్గరికి క్రాస్గా స్కేల్ పెట్టి డ్రా చేసేస్తే సరిపోతుంది. దాని పక్కనే వన్ అండ్ హాఫ్ ఇంచ్కి స్ట్రైట్గా డ్రా చేయాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసుకోవాలండి. ఇక్కడ నేను త్రీ ఇంచెస్ దగ్గర ఎందుకు కట్టిస్తున్నానంటే మనం నెక్ అటాచ్ చేసినప్పుడు జరిగిపోకుండా ఉంటుంది. సో ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు దీని మధ్యలోకి కట్ పెట్టుకోండి. అదేవిధంగా ఫ్రంట్ నెక్ కూడా డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ నేను సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకుంటున్నానండి. నెక్ చిన్నది పెట్టమంటే కనుక సిక్స్ ఇంచెస్ పెట్టండి, సరిపోతుంది. ఇప్పుడు పైన త్రీ ఇంచెస్ పక్కన ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టండి. అదేవిధంగా కింద కూడా బాక్స్ లాగా చేసి డ్రా చేసుకోవాలి.
ఇప్పుడు ఈ కార్నర్లో పావు ఇంచ్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనకి రౌండ్ నెక్ నీట్గా రౌండ్గా తిరగాలంటే గీసిన లైన్ మీద కాకుండా లైన్ని క్రాస్ చేసి రెండు పాయింట్లు ఉండేలాగా రౌండ్గా కరువు తిప్పుతూ నెక్ అన్నది డ్రా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నెక్ ఖర్చు కోసం దాని చుట్టూ వన్ అండ్ హాఫ్ ఇంచ్కి బార్డర్ డ్రా చేసుకుని కట్ చేసుకోవాలి. మనం బ్యాక్ నెక్ ఎలా కట్ చేసామో సేమ్ అలానే ఫ్రంట్ నెక్ కూడా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఫ్యూజింగ్ కుట్టడానికి మనకి లైనింగ్ పీస్ కావాలి. దానికోసం లైనింగ్లో మిగిలిన పీసెస్ ఉంటాయి కదా, ఈ నెక్కి సరిపోయే క్లాత్ని కట్ చేసుకుని పెట్టుకోవాలి. అదేవిధంగా బ్యాక్ నెక్ కూడా లైనింగ్ పీస్ అనేది కట్ చేసుకుని పెట్టుకోండి. దీని స్టిచ్చింగ్ అనేది నేను తర్వాత వీడియోలో పోస్ట్ చేస్తాను. వీడియో అనేది లెంత్ ఎక్కువైపోతుందని కటింగ్ వరకే మీకు చూపిస్తున్నాను. తర్వాత లైనింగ్ పెట్టి మెయిన్ క్లాత్ని లైనింగ్ కంటే వన్ ఇంచ్ ఎక్స్ట్రా క్లాత్ ఉండేలాగా కట్ చేసుకోవాలి. అప్పుడు మనం లైనింగ్ అటాచ్ చేసినప్పుడు ఎగుడు దిగుడు రాకుండా ఉంటుందన్నమాట. కింద ఉన్న మెయిన్ క్లాత్ జరిగిపోకుండా నీట్గా కట్ చేసుకోండి. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ను కూడా మెయిన్ క్లాత్ మీద పెట్టి వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకోవాలి. నేను ఈ బ్లౌజ్కి హ్యాండ్స్ కోసం ప్లెయిన్ క్లాత్ తీసుకున్నానండి. వీడియో లెంత్ అవుతుందని కటింగ్ మాత్రం చూపించట్లేదు. నెక్స్ట్ వీడియోలో కటింగ్ చూపించి స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. ఇక్కడ ఒక చిన్న విషయం చెప్తానండి. బ్లౌజ్ మొత్తం కంప్లీట్ అయ్యేంత వరకు కూడా ఏ చిన్న బ్లౌజ్ పీస్ని కానీ లైనింగ్ పీసెస్ని కానీ మిస్ అవ్వకుండా చూసుకోండి. ఇంకా ఫైనల్గా లాస్ట్లో నడుము పట్టిని టూ ఇంచెస్ విడ్త్ పెట్టి బ్లౌజ్ నడుమును బట్టి పొడవు అనేది చూసుకుని కట్ చేసి పెట్టుకోవాలి. సో ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. మరి ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.